ఎంతమంది జీవోలో తిరుగుతున్నారు, జీవోల నుంచి ముప్పై వేలు డ్రా చేస్తున్నారు ప్రతి నెల. అంటే మీరు చేస్తే ఒక న్యాయం, మేము చేస్తే ఒక న్యాయం. ఈ కలియుగంలో ఈ చేతితో చేస్తే ఈ చేతితో వస్తుంది. అందరికీ ఒకే న్యాయం చేసి ఉద్యోగస్తులు అందరినీ కూడా సమదృష్టితో చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రీజనల్ కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా. ఈ మధ్య ఒక అతను ఒక కలెక్టర్ కేసు ఇచ్చినారు సూపర్ లగ్జరీలో. దాన్ని మేము ఇప్పుడు సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేసినారు. గౌరవనీయులు అందరి అధికారులు కూడా నేను మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నా. ఎందుకంటే ఆ సర్కిల్లో రిమూవ్ చేయమని లేదు, ఆ లేనప్పటికీ మీరు రిమూవ్ ఎందుకు చేయాలా? సరే, మాకొక అధిక మాకొక వాటి రూల్స్ మనం మీ అందరూ తెలియజేసుకుంటున్నాం చదువులా. కాబట్టి రాబోయే రోజులైనా కూడా అందరినీ సమదృష్టిలో చూడి చూసి కోడి
ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. శ్రీనివాసరావు గారి నాయకత్వం, శ్రీనివాసరావు గారి నాయకత్వం, రాజా రమణారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్. National Mazdoor Union Association, National Mazdoor Union Association. ఉద్యోగ భద్రతా షరతులను వెంటనే, ఉద్యోగ భద్రతా షరతులను వెంటనే అమలు చేయాలి. ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని, ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ వర్ధిల్లాలి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
సుమారు నాలుగు సంవత్సరాల నుంచి మన ప్రభుత్వంలోకి విలీనం అయిన తర్వాత మన సమస్యలను గాలికి వదిలేయడంతో ఈరోజు అన్ని విభాగాలలో వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తున్నారంట అంట ఆ విధంగా అనుకుంటున్నారు. అది ఎంతవరకు సమంజసం? ఇంకా ఇట్లా జరుగుతా పోతే, ఇంకా సంవత్సరం జరిగిపోతే రెండు మూడేళ్లలో సుమారు ఇరవై పర్సెంట్ ఆర్టీసీలో.
Reddy, state vice president, National Mazdoor Unity Association. ఈరోజు ఏపీపీటీడీలో నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో గౌరవ ఎండీ గారికి దాదాపు ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున సుమారు నలభై నుండి యాభై డిమాండ్లతోటి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండంలో సమస్యలు పరిష్కారం చేయడానికి కేవలం మాతో చర్చించడానికి కూడా మేనేజ్మెంట్ సమయం లేని పరిస్థితుల్లో అంచెలంచెలుగా మేము ఉద్యమం చేస్తూ అన్ని డిపోల్లో రెండు రోజులు రెడ్ బ్యాచెస్ పెట్టడం జరిగింది. తర్వాత గేట్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఒకరోజు ప్లే కార్డ్స్ పెట్టడం జరిగింది. తర్వాత రిలే పాస్ చేయడం కూడా జరిగింది. మొన్న లేటెస్ట్గా మళ్ళీ అన్ని డిపోల్లో ఎంఆర్ఓలకు ఆర్డీఓలకు కూడా మా బాధను వినియోగించినప్పటికీ మా యొక్క సమస్యలు పరిష్కారం కాని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ నందు చలో DPTO కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క డిమాండ్లు ఏ కొత్తవి కాదు, పాత ఏపీఎస్ఆర్టీసీలో అమలవుతున్న డిమాండ్లు ఈరోజు తీసుకుపోయి పక్కన పెడితే, అయా మహాప్రభు ఏదైతే పాత అమలయ్యే సమ డిమాండ్లు ఈరోజు పరిష్కారం చేయండి అంటే ఏ ఒక్క మేనేజ్మెంట్ కానీ కింది నుండి పై వరకు ఏ ఒక్క ఆఫీసర్ కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదైతే ఆనాడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, రవాణా శాఖ మంత్రిగా మన అచ్చెన్నాయుడు గారు ఉన్నారు గత ప్రభుత్వంలో. అప్పుడు ఆయనకు ఒప్పించి మెప్పించి నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో వన్ బార్ నైన్టీన్ సర్కులరు కార్మికులకు అందరికీ ఉపయోగపడే విధంగా తీసుకొచ్చాం. మరి ఆ సర్కులర్ను ఈరోజు అమలు చేయండి, మీరు ఇచ్చిన సర్కులర్ని అమలు చేయండి అంటే ఈరోజు మేము అమలు చేయమన్నారు, చేస్తామన్నారు. ఎక్కడికక్కడ చిన్న చిన్న పొరపాట్లకు చాలా వరకు సస్పెండ్ చేస్తూ, రిమూవ్ చేసుకుంటూ, ఛార్జ్షీట్లు ఇస్తూ ఇంక్రిమెంట్లు కట్ చేసే పరిస్థితి. అయ్యా వన్ బార్ నైన్టీన్ సర్కులర్ అమలు చేయండి. మరి ప్రయాణికులు ఉన్నారు, అయ్యా ప్రయాణికులు టికెట్ తీసుకోకపోతే కండక్టర్ ఒకరే కాదు బాధ్యులు, మరి ప్రయాణికులు కూడా బాధ్యతే. మొన్న ఏదో డిపోలో ఒక మేడం గారు, ఆమె చాలా ఇంగ్లీష్లో సంతకం పెట్టారు, కేసు రాస్తే రెండు మూడు టికెట్లకు ఇచ్చాం, రెండు టికెట్లకు మాత్రమే టికెట్లు ఇచ్చారంటే కండక్టర్ పొరపాటు పడిండొచ్చు, ఏదో వంద కెపాసిటీ ఉన్న పరిస్థితుల్లో కనీసం వాళ్ళు కూడా చూసుకునే బాధ్యత ఉంది. కాబట్టి అటువంటి చిన్న పొరపాట్లను ఈ యొక్క వన్ బార్ నైన్టీన్ సర్కులరు ఉపయోగపెట్టి ఉద్యోగస్తులు న్యాయం చేయండి అని చెప్పాం. అదేవిధంగా ఏదైతే కార్పొరేషన్లో మాకు వైద్య సదుపాయం ఉన్నదో అది లేకుండా ఈరోజు ఏపీఎస్ఆర్టీసీని ఏపీపీటీడీకి వచ్చిన తర్వాత ఈహెచ్ఎస్ అని చెప్పేసి ఎక్కడ హాస్పిటల్లో పోయినా ఈహెచ్ఎస్ కార్డు చూపిస్తే మమ్మల్ని బయటికి పరి పంపించే పరిస్థితి. డబ్బులు లేక ట్రీట్మెంట్ చేయించుకోలేక లక్షల లక్షలు డబ్బులు పెట్టలేని పరిస్థితుల్లో చాలామంది చనిపోయిన పరిస్థితి కూడా ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో ఉంది. ఇటువంటి పరిస్థితి మాకు ఉండకూడదు. కాబట్టి మాకు ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ పాత పద్ధతి ఉందో, అన్లిమిటెడ్ ట్రీట్మెంట్ ఉందో ఆ ట్రీట్మెంట్ మాకు ఇవ్వండి అని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బస్సులు వెహికల్ కండిషన్ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంది, కొత్త బస్సులు కొనండి, కొత్త రిక్రూట్మెంట్ చేయండి అని చెప్తే ఏ ఒక్కరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు, వెహికల్ కండిషన్ మెరుగుపరిచే పరిస్థితి లేదు. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ముద్దు, హైర్ బస్సులు వద్దు అని చెప్పేసి ఈరోజు కొనేటట్టుకుంటే ఎలక్ట్రిక్ బస్సులు కొన్నా కూడా ఇటు గవర్నమెంట్ కానీ ఏపీఎస్ఆర్టీసీ సంస్థ కానీ కొనాలని చెప్పేసి ఇటువంటి చాలా డిమాండ్లతో మా యొక్క డిమాండ్తో ముందుకు పోతా ఉన్నాం. మా యొక్క సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మా పోరాటం గవర్నమెంట్ మీద కాదు, మాది ఏదైతే పోరాటం చేస్తున్నామో కేవలం మేనేజ్మెంట్ చేస్తున్న పరిస్థితి కాబట్టి వాళ్ళపైన పోరాటం చేసి అవసరమైతే మేనేజ్మెంట్కు సమ్మె నోటీస్ ఇచ్చైనా మా యొక్క సమస్యలు పరిష్కారం చేసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మన ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగుల అపరిష్కృత సమస్యల పరిష్కారానికి మా యొక్క రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ దినము ఇక్కడ DPTO ఆఫీస్ ముందర చలో ఆర్మార్స్ కార్యక్రమం పేరుతో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. మా యొక్క సమస్యలు చాలా వరకు అపరిష్కృతంగా ఉన్నాయని మేనేజ్మెంట్కు అటు మన గౌరవ మినిస్టర్కు కూడా మనం తెలిపి ఉన్నాము. ఈ యొక్క దీనిలో భాగంగా సుమారుగా అరవై రెండు డిమాండ్లతో గౌరవ మేనేజింగ్ డైరెక్టర్ వారికి ఒక వినతిపత్రం ఇచ్చి ఉన్నాము. ఆ సమస్యల పరిష్కారం కానందున మేము విడతల వారీగా ఇది ఆందోళన, అది ఆరవ ఆందోళన భాగంగా ఈరోజు చలో కలెక్టర్ చలో DPTO కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. తదుపరి కూడా మా సమస్యల పరిష్కారం కాని మేమందరం ఇంకా సమస్యలు వృద్ధి చేస్తూ గవర్నమెంట్ తెలిసే విధంగా చేసి మా యొక్క న్యాయమైన సమస్య పరిష్కరిద్దామని తెలియజేస్తున్నాం.